హలో అండి, నమస్తే. VANTINTLO AMRUTHAనికి స్వాగతం. నేను మీ సునందన. ఎప్పుడు చేసే రెగ్యులర్ చపాతీ కాకుండా ఒక్కసారి ఈ పాలక్ చపాతీ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, అలానే మంచి హెల్దీ రెసిపీ. ముందుగా నేను ఇక్కడ ఒక హాఫ్ కట్ట పాలకూర తీసుకొని మంచిగా ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకొని చిన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో ఈ పాలకూరను అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్, అలానే కొంచెం జీలకర్ర వేసుకున్నాను. మీకు కావాలంటే కొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, నేను పచ్చిమిర్చి అయితే వేసుకోలేదు. కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసేసుకోవాలి. చూసారా, ఇలా అయితే చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను రెండు కప్పుల గోధుమ పిండి అయితే తీసుకున్నాను. ఇప్పుడు పాలక్ పేస్ట్ వేసేసుకొని మంచిగా పిండి అయితే కలిపేసుకోవాలి. మనం నార్మల్గా చపాతీ పిండి ఎలా కలిపేసుకుంటామో అలానే ఇలా కలిపేసుకొని, మీకు ఒకవేళ పాలక్ పేస్ట్ అనేది తక్కువగా అనిపిస్తే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని నార్మల్గా చపాతీ పిండి ఎలా కలిపేసుకుంటామో మంచిగా కలిపేసుకోండి. నేను అయితే మరీ మెత్తగా పేస్ట్ అయితే చేయలేదు, కొద్దిగా లీవ్స్ అనేవి అక్కడక్కడ కనిపిస్తున్నాయి. మీకు కావాలంటే మెత్తటి ప్యూరీ లాగా కూడా చేసుకోవచ్చు. అంటే మీ పిల్లలు కనిపిస్తే తినదు అనే వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకైతే మెత్తగా పేస్ట్ చేయొచ్చు. నేను జస్ట్ కచ్చా పచ్చా లాగా ఉండేలాగానే ఈ పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇందులో పాలకూరలో చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, మన స్కిన్కి, హెయిర్కి అన్నీ చాలా మంచిది. అలానే iron deficiency, magnesium deficiency, calcium deficiency కానీ విటమిన్ ఏ, ఏదైనా విటమిన్స్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు పాలకూరని అయితే మంచిగా తీసుకోవచ్చు. ఇక్కడ మంచిగా పిండి కలిపేసుకున్నాక ఒక్క టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ కూడా వేసేసుకొని మంచిగా మర్దన చేసుకోవాలి. మనకు పిండి అనేది సాఫ్ట్గా అయిపోయే వరకు ఇలా మర్దన చేసుకోవాలి. చపాతీలు ఎప్పుడైనా సాఫ్ట్గా రావాలంటే మనం పిండి ఎంత మంచిగా కలిపితే చపాతీలు అంత సాఫ్ట్గా వస్తాయి. ఇక్కడ ఆయిల్ వద్దన్న వాళ్ళు ఆయిల్ కూడా స్కిప్ చేసేసుకోవచ్చు, చపాతీలు అలా కూడా సాఫ్ట్గా వస్తాయి. చూసారా, మనకు చపాతీ పిండి ఇలా సాఫ్ట్గా ఉండాలి, ప్రెస్ చేస్తే లోపలికి వెళ్ళాలి. ఇది మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే సైడ్కి పెట్టేశాను. హాఫ్ అన్ అవర్ తర్వాత మంచిగా ఒకసారి మళ్ళీ ఒక్కసారి మంచిగా కలిపేసుకోవాలి. దీన్ని మీరు చపాతీ లాగా చేసుకోవచ్చు, పరోటా లాగా చేసుకోవచ్చు, పుల్కా లాగా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ చపాతీ పిండి పైన మళ్ళీ మూత పెట్టేసి ఒక చిన్న బాల్ తీసేసుకొని ఇలా పిండిలో గోధుమ పిండిలో డిప్ చేసేసుకొని చపాతీలు అయితే రోల్ చేసుకోవడమే. మనము ఈ చపాతీలు ఎలా చేసినా కూడా సాఫ్ట్గా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మనం డైరెక్ట్గా తిన్నా కూడా మంచి టేస్ట్గా ఉంటాయి. ఇలా అయితే రోల్ చేసుకున్నాను. మీకు కావాలంటే మడత రొట్టె కూడా చేసుకోవచ్చు. ఇలా చేసేసుకొని సైడ్కి అయితే పెట్టేసుకున్నాను. కొద్దిగా పిండి అయితే పైన అప్లై చేశాను, ఎందుకంటే నెక్స్ట్ చపాతీ వేసేటప్పుడు అతుక్కోకుండా ఉంటుంది. సో ఇంకా మిగతా చపాతీలు కూడా అన్నీ ఇదే ప్రాసెస్లో అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఈ చపాతీ చేస్తుంటే సాఫ్ట్గా ఉంటుంది, మనకు అసలు చపాతీ చేస్తున్న ఫీలింగ్ కూడా ఉండదు, మంచిగా అనిపిస్తుంది.
ఇక్కడైతే ఇలా చపాతీలు అయితే ప్రిపేర్ చేసుకొని సైడ్కి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ పైన తవా పెట్టేసుకోవాలి. తవా మంచిగా వేడవాలి. మనకు చపాతీలు సాఫ్ట్గా రావాలంటే ఫస్ట్ తవా మంచిగా వేడవాలి. వేడైన తవా పైన ఈ రొట్టె అనేది వేసుకోవాలి. చపాతీ వేసుకొని వెంటనే వన్ మినిట్ తర్వాత ఫ్లిప్ చేసేసుకోవాలి. ఇంకొక సైడ్ కూడా వన్ మినిట్ తర్వాత ఫ్లిప్ చేసేసుకొని మీకు ఆయిల్ కావాలంటే ఆయిల్ అప్లై చేసుకోండి. నేనైతే ఆయిల్ వేసాను. రెండు సైడ్లో ఆయిల్ వేసేసుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ అలా కాల్చుకుంటే సరిపోతుంది. చపాతీని ఎక్కువసేపు కాల్చినా కానీ చపాతీ హార్డ్గా అయిపోతుంది. అలా కాకుండా కొద్దిగా వెంటనే ఫ్లిప్ చేసుకుంటే మనకు సాఫ్ట్గా వస్తుంది. అలానే చపాతీ కాల్చేటప్పుడు మన ఫ్లేమ్ అనేది ఖచ్చితంగా హైలోనే ఉండాలి. అంతే, ఇక్కడ మనకు పాలకూరతో చపాతీ అయితే రెడీ అయిపోయింది.
ఇలానే.
మిగతా అన్ని కూడా నేనైతే కాల్ చేసుకుంటున్నాను. సింపుల్గా అయిపోతాయి, బాగా టేస్టీగా కూడా ఉంటాయి. పిల్లలకు మంచి విటమిన్స్ ఫుడ్ కూడా ఉంటుంది కాబట్టి ఇలా అయితే ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ దాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you for watching.